నమస్కారం, నేను Sahasra, welcome to our channel. షర్మిలని కట్టడి చేస్తే వైసీపీ పార్టీని కాంగ్రెస్లకి విలీనం చేయడానికి అవకాశాలు ఉన్నాయని అన్నట్టు జగన్ ఈ మధ్యన బెంగళూరుకు వెళ్ళి DK Shivakumar మంతనాలు జరుపుతున్నారని వార్తలు వస్తున్నాయి. మరి ఒకవేళ అలాంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? నిజంగానే ఈయన విలీనం చేసే ఆలోచనలు ఉన్నారా? దీంట్లో నిజం ఎంత, అబద్ధం ఎంత అనే అంశాల మీద మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
పార్టీ భవిష్యత్తు గురించి ఆలోచించి జగన్ ఒక కొత్త నిర్ణయానికి ఆలోచన చేస్తున్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే 11 స్థానాలతో పార్టీ అయితే ముందుకు వెళ్ళదు. పైగా ఇప్పుడున్న వాళ్ళు కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ పార్టీని కనీసం విలీనం చేస్తే, ఇంతకుముందు వాళ్ళ డాడీది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీలో కనుక విలీనం చేస్తే అంతో ఇంతో స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆయన సిచ్యువేషన్ అంటే బెయిల్ మీద ఉన్నాడు, ఆయన కేసుల గురించి బయటపడాలంటే కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పార్టీలోకి వెళ్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాడంట. మరి అది అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ రెండు రకాలండి. ఒకటి, మీరు చెప్పినట్టు షర్మిలను ఎలా కట్టడి చేస్తారు. రెండు, బీజేపీతో ఇప్పుడు ఆయన ఎంత ముందుకెళ్ళి నేను బీజేపీతో ఉంటాను అన్నా ఇప్పుడు బీజేపీ కూటమితో ఉంది. బీజేపీ వీళ్ళని కాదని ఏమీ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి మీకు గుర్తుంటే కనుకైతే స్పీకర్ ఎన్నికప్పుడు వీళ్ళు ఎటువంటి కండిషన్ లేకుండా, అంటే అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చారు బీజేపీకి. ఎవరు? జగన్. ఏమీ అడగకుండా వెంటనే ఒప్పేసుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నాడు? మరి హోదా అప్పుడు గుర్తు రాలేదు ఈయనకి. మరి chandrababu naidu గారు వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు 2 సార్లు హోదా గురించి అడిగాడు కదా, మరి హోదా గురించి మాట్లాడాలి కదా, మాట్లాడలేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు బీజేపీతో అంటకాగినా కూడా ఆయనకు ప్రత్యేకంగా ఒరిగేదేమీ లేదు. రేపొద్దున నిజంగా కేసులు తిరగదోడితే ఇప్పుడు సిబిఐ కనుక బెయిల్ రద్దు చేస్తే, లేదు సిబిఐ ఇప్పుడు ఎవ్రీడే అంటే ప్రతిరోజు ఈయన కేసుల మీద విచారణ మొదలు పెడితే బీజేపీ ఏ రకంగానూ ఆదుకోలేదు. అది ఉన్న ఫ్యాక్ట్ అది. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశాన్ని కాదని మోదీ గారు ఏమీ చేయలేరు. బీజేపీకి ఒక పక్క chandrababu naidu గారు, ఇంకో పక్క నితీష్ కుమార్. chandrababu naidu గారు బయటకు వచ్చేస్తే నితీష్ కుమార్ కూడా బయటకు వచ్చేస్తాడు. వస్తే అప్పుడు వీళ్ళకేమీ ప్రయోజనం ఉండదు ఎవరికి, బీజేపీకి. అటు ఒకవేళ అలా బయటకు వచ్చేసి వీళ్ళిద్దరూ కనుక కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికే నష్టం. సో మోదీ గారు అటువంటి తెలివి తక్కువ పని చేయకపోవచ్చు. ఇంకా ఇక్కడ DK Shivakumar తో ఎందుకు ఒప్పందం పెట్టుకుంటాడు ఆయన? ఎందుకంటే మీకు గుర్తుంటే కనుకైతే అసెంబ్లీకి వచ్చాడు, గబగబా సైన్ చేశాడు, ఓ 10 నిమిషాలు కూడా లేడు, వెళ్ళిపోయాడు. తర్వాత ఒక లెటర్ రాశాడు, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష నేతగా గుర్తించండి అన్నాడు. ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించకపోతే నేను ప్రజల సమస్యలు చర్చించలేను అన్నాడు. అంటే ఏంటి, ఆయనకు ఒక క్యాబినెట్ ర్యాంక్ హోదా కావాలి. మీకు ప్రతిపక్ష నేత హోదా ఎప్పుడైతే వస్తుందో క్యాబినెట్ హోదా కూడా వస్తుంది అప్పుడు. అంటే మళ్ళీ సెక్యూరిటీ అన్ని బందాగా ఉంటాడనమాట. కానీ నిజంగా నువ్వు ప్రజల వైపు మాట్లాడాలి అనుకుంటే నీకు ఈ హోదాలు ఇవన్నీ అవసరం లేదుగా. నువ్వేమన్నావు, పేదవాళ్ళకి పెత్తందారులకి అన్నాడు డే వన్ నుంచి.
అవును.
మరి నువ్వు పేదవాడివా, నీకు ఎంత ఇచ్చావు, నీ అఫిడవిట్లో నీ ఆస్తులు, నీకు ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా నువ్వు వైజాగ్లో కూడా కట్టుకున్నావు, మళ్ళీ 26 కార్యాలయాలని చెప్పి ప్యాలెస్లు కట్టుకున్నావు, మళ్ళీ మొన్న కడపలోనూ పులివెందుల్లోనూ ఒక పెద్దది బయటపడింది కదా, ఇంకోటి ఏదో కడుతున్నారు కన్స్ట్రక్షన్ అని. సో ఇన్నున్నప్పుడు ఈయన ఏ రకంగా ఈయన పేదల పక్షాన లేకపోతే ప్రజల పక్షాన మాట్లాడతాడు? కాబట్టి ఈ లెటర్ రాయడం అనేది అంటే రాను అని చెప్పకుండా ఇట్లా అధికార పక్షం మీద నెపం నెట్టడానికి ఒక లెటర్ రాశాడు అంతే. సో ఇక్కడికి వెళ్ళలేడు. ఇక ఇప్పుడు కాంగ్రెస్తో కలిస్తే అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే చెల్లికి చెక్ చెప్పచ్చు. ఇప్పుడు డికే శివకుమారే కదా నెంబర్ 1. ఇప్పుడు పేరుకైనా డిప్యూటీ సీఎం అయినా కూడా అంతా కూడా శివకుమార్దే అంత పాత్ర కాంగ్రెస్లో. శివకుమార్ ఎంత చెప్తే అంత అధిష్టానం వింటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన్ని డిప్యూటీ సీఎంగా పెట్టారు కానీ సీఎం నామకే వాస్తేనే కర్ణాటకలో. సో ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా DK Shivakumar చెప్పిందే వింటారు. ఇక్కడ ఎంత ఇండివిజువాలిటీ ఉన్నా కూడా రేవంత్ రెడ్డికి DK Shivakumar మాటే చెల్లుతుంది.
ఎందుకు DK Shivakumar కి అంత ప్రాధాన్యత ఉందంటారు ఆ పార్టీలో?
అంటే ఫస్ట్ నుంచి ఆయన పార్టీలో అలా ఉన్నారు, ఆయనకు బాగా ఆస్తులు ఉన్నాయి, పార్టీలో కూడా ఆయనకు బాగా పట్టుంది. అందుకని అన్ని రకాలుగా అంటే ఆ క్యాస్ట్ కూడా మీకు కర్ణాటకలో ఎంత కాదనుకున్నా ఆ కుల ప్రాతిపదిక అనేది ఉంటుంది, జనాభా ప్రాతిపదిక, వాటి మీద కూడా అక్కడ రాజకీయాలు నడుస్తాయి. ఆ రకంగా కూడా ఆయనకు బాగా పట్టుంది. అందుకని సో ఇప్పుడు కర్ణాటకలో ఏ రకంగా చూసుకున్నా ఆయనకు ఉండే పట్టు మిగతా వాళ్ళకు ఉండకపోవచ్చు. అలా చూసుకున్నప్పుడు DK Shivakumar మాట చెల్లుబడేది. అయితే రేవంత్ రెడ్డిని ఎలా ఒప్పిస్తారు? ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధం ఏముంది? ఆంధ్రప్రదేశ్ కదా ఇది, రేవంత్ రెడ్డి తెలంగాణ. ఇప్పుడు షర్మిల మీద అతని కోపం ఉంది, చెల్లెలు అంతరా అంటే అతను ఓడిపోవటానికి చెల్లెలు కూడా కారణం కదా, అమ్మగారు ఎంత కారణమో చెల్లెలు అంతకంటే కారణం.
అవును,
కాబట్టి జగన్మోహన్ రెడ్డి తను చెడు చేసిన వాళ్ళని ఊరుకోడు. అంటే ఎవరి వల్ల అయినా నాకు ఇట్లా జరిగింది అని తెలిస్తే అతను ఊరుకోడు.
సొంత వాళ్ళైనా కానీ అసలు వదిలిపెట్టడు.
అసలు సొంత వాళ్ళని అసలు వదలడు, బయట వాళ్ళని వదులుతాడేమో కానీ ఆయన వాళ్ళని అసలు వదలడు. అందులో చెల్లెల్నే బయటికి పంపించి చెల్లెల్ని తిట్టించి ఏ అన్నగారైనా ప్రపంచంలో ఉంటాడమ్మా? నీకు ఎంత చెల్లెల మీద కోపం ఉన్నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తావా? చెయ్యం కదా. మనమే మన ఇంట్లో వాళ్ళని ఒక మాట ఎవడైనా అనవసరంగా అంటే కొట్టడానికి వెళ్తామా వాళ్ళు?
అవును.
అలాంటిది నువ్వు అండమే కాకుండా నీ చుట్టూ ఉండే అప్పటి మంత్రుల చేత కూడా అనిపించి రోజా కూడా అని ఒక ఆడదయ్యి ఉండి ఇంకా ఇంతకంటే అతని క్యారెక్టర్ గురించి మనం ఏం చెప్పుకుంటాం జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే, ఒకవేళ షర్మిలకు చెక్ చెప్పాలంటే DK Shivakumar తోటి నేను విలీనం చేసేస్తా అంటాడు.
అని అతను ఎంపీగా పోటీ చేస్తానంటే మీకు అర్థమైందా?
ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తే ఇంకే అప్పుడు కడపకి ఎంపీగా పోటీ చేస్తే మరి అవినాష్ రెడ్డి ఏమవుతాడు?
రాజీనామా చేస్తాను, అవినాష్ రెడ్డి రిజైన్ చేస్తాడు, ఏమవుతాడు? ఇంట్లో కూర్చుంటాడు, ఏమీ అవడు.
వాళ్ళిద్దరు ఇంకా మాట్లాడుకొని అట్లా నిర్ణయం తీసుకుంటారా?
ఏమో వాళ్ళకుండే లావాదేవీలు ఏంటో. అప్పుడు లేదు అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడు. అతను ఫస్ట్ నుంచి బీజేపీలోకి వెళ్తాడనే కదా పట్టు కూర్చున్నారు. కాబట్టి ఎవరి రాజకీయ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి భవిష్యత్తు వాళ్ళు ఆలోచించుకుంటారు. అర్థమైందా మీకు? కాబట్టి ఆ విషయంలో ఏం సందేహం అక్కర్లే మీకు. సో ఇప్పుడు ఒకవేళ ఇతను కనుక ఎంపీగా వెళ్ళాడు అనుకుందాం, పార్టీ విలీనం చేశాడు అంటే ఇందులో ఉండే ఎంపీలు చాలా మంది ఇప్పటికే జంప్ అయిపోయారు, మిగతా వాళ్ళు కూడా అయిపోతారు, ఎక్కడికక్కడ వెళ్ళిపోతారు. ఇంకా వైసీపీ అనేది ఉండదు, ఓన్లీ కాంగ్రెస్ ఉంటుంది. కాంగ్రెస్ ఉన్నప్పుడు అక్కడ చెల్లెల్ని తీయించేస్తాడు, అతని ప్లాన్ అది. అలా కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కేసులు మొదలైనా ఇప్పుడు కాంగ్రెస్ కొద్ది గొప్ప సేవ్ ఉంది కాబట్టి వాళ్ళు వెనకేసుకొస్తారు. ఇతనికి ఏదైనా జరిగినా మాట్లాడడానికి మనుషులు ఉంటారుగా. ఇప్పుడు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు మాట్లాడడానికి పట్టుమని ఎంతమంది ఉన్నారు? 10 మంది కూడా లేరు. చాలా మందికి ఈయన మీద కోపంగా ఉంది ఓడిపోయినందుకు, జగన్మోహన్ రెడ్డి వల్లే ఓడిపోయామని. అదే కాంగ్రెస్ అయితే నేషనల్ పార్టీ కదా, అంటే ఒక ఆలోచన ఎలా ఉండొచ్చు అనేదాన్ని మనం మాట్లాడుతున్నాం. సో ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి అసలు ఇవాళ ప్రజా దర్బారు పెట్టాలి. అసలు ఏమైనా బుద్ధి ఉందా మనిషికి అనకూడదు మనం. ప్రజలకి నువ్వు మాట ఇచ్చి నేను పేద ప్రజల కోసం ఉన్నాను అంటాడు.
అదే ప్రజా దర్బార్ అంటూ హంగామా చేశాడు అతను. అట్లా హంగామా చేస్తున్న ఒకవైపు ఇప్పుడు బెంగళూరు వెళ్తుంటాడు కదా, ఎట్లా అంటే మాట ఇచ్చిన దాన్ని తప్పి వెళ్ళే అతన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఎప్పుడు మాట మీద ఉన్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి? చెప్పండి మీరు. చెప్తాడు ఆయన, చేస్తానంటాడు, చెయ్యడు కదా, అంతేనా? ఆయన మీ దగ్గర మీకు డబ్బులు ఇస్తాను అంటాడు, అందులో కట్ చేస్తాడు, ఇచ్చిన డబ్బులు మళ్ళీ ఈ చేత్తో తీసుకుంటాడు సాయంకాలం అయ్యేసరికి. అది జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత. ఆయన కథలు చెప్తాడు, నమ్మేవాళ్ళు ఉంటే నమ్ముతారు, వాళ్ళ వాళ్ళ కర్మలు అంతే ఇంకా. కాబట్టి ఆయన ఇవాళ ప్రజా దర్బారు పెట్టకుండా యలహంక ప్యాలెస్కి పారిపోయాడు. ఆయన ప్రజా దర్బారు నిర్వహించలేడు, నెంబర్ 1. కార్యకర్తలతో ఆయన ఏం మాట్లాడతాడు, ఆ నాయకులతో ఏం మాట్లాడతాడు? ఏమీ మాట్లాడు. ఆల్రెడీ లోకేష్ చేస్తున్నారు, ఆల్రెడీ chandrababu naidu గారు చేస్తున్నారు ప్రజా దర్బారు, Pawan Kalyan గారు చేస్తున్నారు. ఈయన కూడా చెయ్యాలని ఏదో తొందరపడ్డాడు, కానీ ఆయన సంగతి మనకు తెలుసు. ఆయన మాట తప్పడు, మడమ తిప్పడు అని చెప్తాడు, కానీ తప్పుతాడు. అది ఆయన ప్రత్యేకత. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదో స్కెచ్ తోటే వెళ్ళాడు. అంటే పెద్ద స్క్రిప్ట్ అంటాడు కదా, పెద్ద స్క్రిప్ట్ ఆల్రెడీ ఓడిపోవడం అనేది పెద్ద స్క్రిప్ట్ అయిపోయింది. నెక్స్ట్ జైలుకి వెళ్ళే స్క్రిప్టా లేకపోతే జైలు నుంచి తప్పించుకునే స్క్రిప్టా అనేది ఇప్పుడు చూడాలి.
అదంటే ఇక్కడ ఆయనకి సిబిఐ కేసులు ఒకవైపు ఉన్నాయి, మరోవైపు ఏమో ఆ పార్టీ మధ్యలో అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నేను అందరి మొహాన్ని ఎలా చూపించుకోవాలి అసెంబ్లీలో అన్నట్టుగా ఈ రెండింటిని తప్పించుకోవడానికి స్కెచ్ చేసినట్టుంటాడు.
అంతే.
రైట్ అండి, thank you.
Thank you.